13న జరగబోయే ఆదివాసీ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ పిలుపునిచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సమ్మేళన కార్యక్రమాలు ఆదివాసీల సాంస్కృతిక సాంప్రదాయాలు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉంటాయని, ఇక్కడి నుండి ప్రభుత్వానికి ఒక అల్టిమేట్ జారీ చేయబడుతుందని ఆయన అన్నారు. అనంతరం తుడుందెబ్బ జాతీయ కో కన్వీనర్ పొడం రత్నం మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆదివాసీ మేధావులు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వట్టం జనార్దన్, తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి చందా మహేష్, రావణ్, మల్లెల రాంబాబు, మల్లెల రాము తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్. ఈరోజు మేడారం సమ్మక్క సారలమ్మ సన్నిధిలో మన పంచాయతీరాజ్ శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారితో కరపత్ర ఆవిష్కరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ నెల ఫిబ్రవరి 13న సమ్మక్క సారలమ్మ జాతరలో ఆదివాసీ తెగల సమ్మేళనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆనవాయితీగా గత కొన్ని సంవత్సరాలుగా జాతర ముందు ఆదివాసీ తెగల సమ్మేళనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పార్టీలకు, రాజకీయాలకు, సంఘాలకు అతీతంగా సమ్మేళనం జరుగుతుంది. దీంట్లో ఆదివాసీ ప్రజాప్రతినిధులు, మేధావులు, ఉద్యోగులు, ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా, విద్యార్థి సంఘ నాయకులు, మహిళా సంఘ నాయకులు కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ 13 జరిగే ఆదివాసీ తెగల సమ్మేళనానికి అందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మహిళలు అందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాం. ఈ సమ్మేళన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన ములుగు ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. అదేవిధంగా ట్రైబల్ ఎమ్మెల్యేలు భద్రాచలం ఎమ్మెల్యే గారు, పినపాక ఎమ్మెల్యే, అదేవిధంగా Aswaraopeta MLA, Yellandu MLA, plus Asifabad MLA, Khanapur MLA కూడా పాల్గొంటున్నారు. మాజీ ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మేధావులు, జడ్జీలు, ఉద్యోగస్తులు, గెస్టెడ్స్ అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రధానంగా ఏంటంటే సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకి సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం కాపాడడం కోసం సమ్మక్క జాతరలో ప్రతి జాతరకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడప్పటి నుంచి మేము చేస్తున్న సంస్కృతి సంప్రదాయాల డిమాండ్లని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో పట్టించుకోవట్లేదు. ప్రస్తుతం ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రతి సంవత్సర బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సమ్మక్క సారలమ్మతో పాటు ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలు, జీవన విధానం ప్రకారం, గొట్టు గోత్రాల ప్రకారం ప్రతి గోత్రానికి ఒక దేవుడు ఉంటాడు. ఆంధ్ర మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ నుంచి భద్రాద్రి కొత్తగూడెం వరకు ఈ చిన్న చిన్న దేవతలు, సంస్కృతి, సంప్రదాయాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఉన్న నిర్మాణం కోసం, అభివృద్ధి కోసం, రోడ్ల సౌకర్యం కోసం, నీటి సౌకర్యం కోసం, జాతర నిర్మాణం కోసం 100 కోట్లు కేటాయించాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. కాబట్టి ఈ సమ్మేళనానికి మేము అందరినీ ప్రజాప్రతినిధులు ఆహ్వానిస్తున్నాం, తీర్మానాలు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కొన్ని తీర్మానాలు చేసి మేము పంపడం జరుగుతుంది ఆ సమ్మేళనంలో. కాబట్టి మీరందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా ఆదివాసీ డిమాండ్లని సాల్వ్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. జై కొమరంభీం, జై ఆదివాసీ, జై సమ్మక్క సారలమ్మ.
నా పేరు పొడెం రత్నం, ఆదివాసీ హక్కుల పోరాట సమితి జాతీయ కోకగా పనిచేస్తున్నాం. ఈరోజు శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరలో ఆదివాసీ తెగల ఆచార సంప్రదాయాలు, సంస్కృతి కాపాడాలి, దాన్ని ప్రతిబింబింపజేయాలనేటువంటి కార్యక్రమంలో ఈ నెల 13వ తారీఖు నాడు ఆదివాసీ తెగల సమ్మేళనం అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత 2006 సంవత్సరం చెల్లి ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాం. ఈ వేదికలో ఆదివాసీ ప్రజాప్రతినిధులను, సంఘాల నాయకులను, మహిళలను అందరినీ కూడా క్రోడీకరించి ఆచారము, సాంప్రదాయము, ప్రభుత్వ పరంగా మనకు ఉన్నటువంటి హక్కులేంటిది, అవి కాలరాస్తున్న తీరుని, ఇవన్నీ కూడా ఒక వేదిక నుంచి వెళ్ళి ప్రభుత్వాలకు ఆల్టిమేటంగా ఒక నివేదిక సమర్పించడం జరుగుతుంది. అదే పద్ధతిలో ఈసారి కూడా ఆదివాసీ జాతరలో ఆదివాసీ సమ్మక్క సారలమ్మలు, ఆదివాసీ జాతరలో పెడుతున్నటువంటి డబ్బుల లోపల కూడా ప్రతిదీ కూడా పూజ కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా ఆదివాసీలకు సంబంధించినటువంటి నిధులతో జరుగుతున్నటువంటి సందర్భంలో ఆదివాసీల ఆచారం, సాంప్రదాయం, సంస్కృతి అన్నీ కూడా పరిరక్షించబడాలి. ఈ కోణంలో రేపు జరగబోయే 13వ తారీఖు నాడు ఆదివాసీ తెగల సమ్మేళనం తీర్మానం చేయడం జరుగుతుంది. ఆ తీర్మానాన్ని అనుసరించి ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఆ నివేదికని అమలు చేసే బాధ్యత స్థానిక మంత్రివర్యులు, మరి దేవాదాయ శాఖ మంత్రివర్యులు, ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా మా విజ్ఞప్తిని పరిగణన తీసుకొని అనుకున్న విధంగా మాకు సహకరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నా.